హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో lepakshi గురించి మీకు తప్పకుండా నచ్చుతుంది. లాస్ట్ వరకు చూడండి. త్రేతాయుగమున రాముడు అరణ్యవాసంలో ఉండగా సీతను రావణుడు అపహరించుకుని వెళ్తుండగా ఈ కూర్మ పర్వతం పైన జటాయువు అడ్డగిస్తుంది. రావణుడు ఆ పక్షి రెక్కలు నరికివేయగా రాముడు ఆ పక్షిని lepakshi అని పలికినట్లు, ఆ పక్షికి మోక్షం ఇచ్చినట్లు స్థల పురాణం. ఆ పేరు మీదనే ఈ ప్రాంతానికి lepakshi అని పేరు వచ్చినట్లు చెబుతారు. ఇంకో విధంగా చూస్తున్నట్లయితే విజయనగర సామ్రాజ్య కాలం అచ్యుతరాయలు రాజ్యమేలుతుండగా అతని కోశాధికారి అయిన ఫైనాన్స్ మినిస్టర్ ప్రభుత్వ ధనాన్ని రాజు అనుమతి లేకుండా ఉపయోగించి ఈ గుడిని నిర్మించినట్లు రాజు తెలుసుకొని విరూపన్నను తన దగ్గరకు తీసుకురమ్మని పురమాయించగా రాజు శిక్షిస్తాడని భావించి తనకు తానే రెండు కళ్ళు తీసివేసి కళ్యాణ మండపం దక్షిణ వైపు గోడకు విసిరికొట్టడం వల్ల ఆ కాలంలో ఆ సందర్భాన్ని కళ్ళు లేనివాడు అనగా లోప అక్షి, లోప అంటే లేనివాడు, అక్షి అంటే కళ్ళు, లోప అక్షి అని పిలవడం వలన ఆ ప్రాంతానికి lepakshi అని పేరు వచ్చినట్లు చెబుతారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఏది ఏమైనా lepakshi temple ని విరూపన్న అప్పటికి 80% అతి సుందరంగా నిర్మించడం మనం గమనించవచ్చు. lepakshiki 30 నుండి 40 కిలోమీటర్ల దూరంలో పెనుగొండ పట్టణం విజయనగర సామ్రాజ్యం యొక్క రెండవ రాజధానిగా ఉండగా దానికి కోశాధికారిగా విరూపన్న ఉండేవాడు. అతను ప్రభుత్వ ధనంలో కొంత భాగాన్ని రాజులకు తెలియకుండా ఉపయోగించి ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. రామదాసు లాగా కాకపోతే ఈయన రామదాసు కన్నా చాలా ముందు కాలంలోనే నిర్మించడం జరిగింది. దేవాలయం శిల్పులు చిత్రీకరణలో జైనుల ప్రభావం ఎక్కువగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. దీనికి కారణం ఇక్కడ అశ్లీలం లేకపోవడం, అప్పట్లో పెనుగొండలో పెద్ద జైన విద్యాస్థానం ఉండటం. రెండు జైన దేవాలయాలు ఇప్పటికీ పెనుగొండలో పూజలు అందుకుంటున్నాయి. ఇక ఈ దేవాలయంలో మనం చూడవలసినవి అద్భుతమైన శిలా సంపద, అతి ప్రాచీన రంగులతో ఇప్పటికీ కనువిందు చేసే చిత్రలేఖనం, వేలాడే స్తంభం, నాగలింగము, గణేశుని విగ్రహం, వీరభద్రస్వామి, సీతమ్మ వారి పాదం, విరూపన్న విసిరికొట్టిన కళ్ళగుర్తులు, అలనాడు ఉపయోగించారు అని చెప్పబడే రాతి కంచం, mudutalaa eddi, అగస్త్య మహర్షి నివసించిన గది, basavanna విగ్రహం. ముఖ్యంగా ఈ దేవాలయం కూర్మశైలము అనగా తాబేలు ఆకారంలో ఉన్న కొండపైన నిర్మించడం జరిగింది. ఈ మొత్తం temple ని విరూపన్న అని చాలామంది అనుకున్నారు. కానీ సాలువ ఇమ్మడి నరసింహకాలం క్రీస్తు శకం 1492 నుంచి 1905 కాలం నాటి ఒక శాసనం కనుగొనబడింది. ఆ శాసనం ప్రకారం అచ్యుతరాయలు కాలంలో విరూపన్న lepakshini నిర్మించడానికి ముందే ఈ కూర్మ శైలం పైన విరూపన్నకు 50 ఏళ్ల క్రితమే పాపనాశేశ్వర ఆలయం ఉన్నట్లు తెలుస్తోంది. ఆ ఆలయం చుట్టూ తర్వాత విరూపన్న కోశాధికారిగా అచ్యుతరాయల కాలం 1530 1542 కాలంలో మిగతా మొత్తం నిర్మించడం జరిగింది. ముఖ్యంగా దీనిని ఒక కళ్యాణ మండపం, నాట్య మండపం, దేవాలయం మూడు కలగలిపేలాగా నిర్మించాలని భావించినట్లు మనకు తెలుస్తోంది. ఈ గుడికి చుట్టూ ప్రాకారానికి ప్రజలు సేద తీరడానికి సావడిలాగా, సత్రంలాగా నిర్మించి ఉండటం గమనించవచ్చు. దాని వలన ఈ గుడి దర్శించడానికి లేదా పెళ్లిళ్ళు జరుపుకునేటప్పుడు లేదా దేవుని ఊరేగింపు సమయంలో ప్రజలు ఉండడానికి అనుకూలంగా ఎటువంటి జంతువులు దాడి చేయకుండా, దారి దోపిడీ దొంగలు పడకుండా నిర్మించి ఉండడం ప్రత్యేకత. ఇక ఇంకో ముఖ్యమైన ప్రదేశం కళ్యాణ మండపం. ఇది అసంపూర్తిగా ఆగిపోవడం చాలా బాధాకరం. ఇది గనక పూర్తి కాబడి ఉంటే ఎంతో మంది ఈ వీరభద్రుని సన్నిధిలో ఒక్కటి అయ్యేవారు అనే దానిలో సందేహం లేదు.
పెళ్లి ద్వారా
ఇక్కడ మండపంలో సప్తఋషులు, దేవతామూర్తులు దంపతులను ఆశీర్వదిస్తున్నట్లు నిర్మించాలని చూడడం ఇంకో ప్రత్యేకత. నాట్య మండపం పూర్తి కాబడిన ఆ కాలంలో ఈ గుడిని అసంపూర్తిగా కట్టడం ఆపి నాట్యమండపం కూడా వృథాగా అవడం ఇంకో బాధాకరమైన అంశం. కాలక్రమేణా నాట్యానికి విలువ తగ్గిపోవటం మనకు తెలిసిన విషయమే. ఇక ఇందులో చూడవలసిన వాటి గురించి చెప్పాలంటే మొదటగా నాట్య మండపంలోని శిల్ప సంపద ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. ఇక రెండవ అంశం ఇప్పటికీ ఆకట్టుకునే రంగు చిత్రలేఖనం. వీరభద్ర దేవాలయం గోడలకు ప్రాకారానికి పైన, నాట్య మండపం ప్రాకారానికి పైన ఉన్న చిత్రలేఖనం అప్పటి కాలం స్త్రీల వస్త్రధారణ, అలంకరణ గురించి మనకు తెలియజేస్తుంది. అంతేకాకుండా పార్వతీదేవి వివాహం, కిరాతార్జునీయం, భూకైలా వటపత్రశాయిగా కృష్ణుడు ఘట్టాలను ఇక్కడ ప్రాకారానికి పైన రాతి కట్టడానికి ఈ విధంగా చిత్రీకరణ చేయడం ఆషామాషి విషయం కాదు. ఈ దేవాలయంలో ఇంకో గొప్ప ప్రపంచాన్ని ఆకట్టుకునే అంశం వేలాడే స్తంభం, హ్యాంగింగ్ పిల్లర్. ఇది ఒకప్పుడు గాల్లో తేలే విధంగా నిర్మించారు. అది ఎలా సాధ్యమైంది, ఏంటి దాని వెనుక రహస్యం అని బ్రిటిష్ వారు తెలుసుకోవాలనే ప్రయత్నంలో అది కాస్త నేలకు తాగేలా చేయడం చాలా బాధాకరం. ఒక గొప్ప అద్భుతాన్ని కోల్పోయినామని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ 99% అది గాల్లోనే తేలుతూ ఉంది. కొద్దిగా మాత్రమే నేలకు ఆని ఉంది. ఇక పాప నాశేశ్వర ఆలయం ఉన్నప్పుడు అగస్త్య ముని ఉండేవాడు. అతను నివసించిన గుహ ఇక్కడ ఉంది. ఆ ఋషియే ఇక్కడ మొదట శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు చెబుతారు. ఎక్కడా కూడా డ్రైనేజ్ వాటర్ నిలబడే సమస్య లేదు. ఎందుకంటే ఇది ఎత్తైన బండరాయి ప్రాంతం. కానీ వర్షం నీరు బయటికి వెళ్ళడానికి అప్పట్లో ఈ విధంగా డ్రైనేజ్ అయితే దారి చేశారు. అద్భుతం కదా. గుడి వెనక వైపు వస్తే మనకు ఏడు శేషుల నాగపాము మరియు శివలింగము ఒక పెద్ద బండరాయిని తొలిచి మలిచారు. దానికి పక్కనే వినాయకుడు అదే రాతిపైన మలిచారు. అలాగే ముందుకు వెళ్తే అసంపూర్తి కళ్యాణ మండపం చూడవచ్చు. ఇక్కడ నాకు ఆశ్చర్యపరిచే వింత మట్టి. ఈ మట్టిని ఉపయోగించి మండపాన్ని అద్భుతంగా కట్టాలని చూశారు. ఇక్కడ మొత్తం బండరాయి పైన temple ఉంది. కానీ ఇక్కడ ఈ విధంగా కళ్యాణ మండపం కట్టాలి అంటే మధ్యలో మట్టిని నింపి మండపాన్ని నిర్మించారు. ఆ మట్టి కూడా నున్నగా బంగారం లాగా ఉంటుంది. ఎవరైనా వెళ్ళిన వారు గమనించారా? గమనించింటే కామెంట్ చేయండి.
చూడని వాళ్ళు నెక్స్ట్ టైం వెళ్ళాక తప్పకుండా గమనించండి. ఇంకో అంశం, విరూపన్న తన కళ్ళను పోగొట్టుకున్నట్టు తెలుస్తుంది కదా, వాటి గుర్తులు ఇవే. ఆ కాలం నుండి ఆ గుర్తులు ఇలాగే ఉండటం దీని ప్రత్యేకత మీరు గమనించవచ్చు. ఇక్కడ వర్షం, ఎండ, గాలి, దుమ్ము ధూళి ఉన్నప్పటికీ ఇది చెక్కు చెదరకుండా ఇలాగే ఉండడం ప్రత్యేకత. కళ్యాణ మండపం పక్కన సీతమ్మ వారి పాదం చూడవచ్చు. ఈ దేవాలయంలో ప్రతి అంశం ఏదో ఒక ప్రత్యేకత కలిగి ఉంది. మరి సీతమ్మ వారి పాదం ప్రత్యేకత ఏమిటో తెలుసా? ఇందులో బటనవేలు దగ్గర ఎప్పుడూ కూడా నీరు వస్తూ ఉంటుంది. వాటిని మనం తొలగించినా తిరిగి వెంటనే వస్తాయి. సీతమ్మ వారి పాదం ముందు భాగంలో మనం ఈ గుర్తులు చూడవచ్చు. ఇవి అప్పటి శిల్పులు భోజన పల్యాలుగా చెప్తారు. పల్యానికి చుట్టూ 10 గుంటలు గమనించవచ్చు. ఇక్కడ ఏదో రాసి ఉంచారు, అది మనకు అర్థం కావట్లేదు. అలాగే ముందుకు నడిస్తే 2 గుండ్రటి రాళ్ళు. ఇవి నిర్మించే సమయంలో వస్తువులు తరలించడానికి లేదా 2 పిల్లర్స్ని అతికించడానికి వాడే పదార్థాన్ని తయారు చేయడానికి ఉపయోగించి ఉంటారు. ఇవి అతి పురాతన చెట్లు. ఇప్పటికీ కనువిందు చేస్తూ చల్లటి వాతావరణాన్ని ఇస్తుండడం ఆనందదాయకం. ఇక గుడికి బయట ఆహ్లాదకరమైన వాతావరణం, పార్కు ఉంటుంది. గుడి నుండి 100 మీటర్ల తూర్పు వైపు వెళ్తే basavanna ను చూడవచ్చు. లేవటానికి సిద్ధంగా ఉంటాడు. విజయనగర సామ్రాజ్య కాలంలో ఎద్దులకు ఎంతో విలువ, ప్రాముఖ్యత ఉండేది. ప్రత్యేకమైన సందర్భాలలో వాటికి అలంకరణ చేసి పూజించేవారు కూడా. అందుకే ఈ basavanna గంటలు వివిధ రకాల అలంకరణ కలిగి ఉంటాడు.
లేవటానికి సిద్ధంగా ఉన్న ఈ basavanna కలియుగ అంతంలో
లేచి రంకి వేస్తాడని పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పబడి ఉండడం గమనించవచ్చు. ఇది 3 తలలు కలిగిన ఎద్దు చిహ్నం. ఇందులో 2 తలలను మూసివించిన ఇంకో తలతో ఎద్దు ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. ఆఖరి వరకు వీడియో చూశారు అంటే ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చి ఉంటుంది. దయచేసి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.